Pawan Kalyan ఈ ఎన్నికల్లో డిప్యూటీ సీఎం పదవి వచ్చాక ఇంతలా మారిపోయాడా అని ప్రజలు నమ్మలేకపోతున్నారు. అంటే అసలు అన్యాయం జరిగితే పూనకం వచ్చేలా మాట్లాడే pawan kalyan ఎందుకు రాష్ట్రం అధోగతికి వెళ్ళిపోతున్నా ఇంత మౌనంగా ఉంటున్నారు? అసలు ఏం జరిగింది అని కూడా ఆయన అభిమానులు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అసలు pawan kalyan నైజమే ఇది కాదు కదా అని బాధపడుతున్నారు. ఆయన సినిమా డైలాగ్ ప్రకారం ఆయన chandrababu దగ్గర మరీ టూ మచ్ గా ఒదిగిపోయి పొంగిపోయి ఉంటున్నాడు. దాంతో ప్రజల దగ్గర నెగ్గలేకపోతున్నారు. ఇంతలా వరద ఉప్పొంగి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే pawan kalyan కనీసం ఆ వైపు కన్నెత్తి చూడలేదు, ఒక్క మాట మాట్లాడడం లేదు. ఇంతకు ఏమైంది అనే ప్రశ్న ఇప్పుడు అందరిలో వస్తోంది. chandrababu మాత్రం ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాడో అర్థం కావడం లేదు. అయితే రీసెంట్ గా నామినేటెడ్ పదవుల విషయంలో కూటమి ప్రభుత్వంపై తిరుగుబాటు బావుటా ఎగురవేశాడు పెందుర్తి janasena ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. తాను సిఫార్సు చేసిన కాపు సామాజిక వర్గం సీఐకి పోస్టింగ్ ఇవ్వకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. అనకాపల్లి జిల్లాలోని పరవాడ పోలీస్ స్టేషన్ కు కాపు సామాజిక వర్గానికి చెందిన సీఐని రమేష్ బాబును సిఫార్సు చేశారు. రమేష్ బాబు సిఫార్సును పక్కన పెట్టి కమ్మ సామాజిక వర్గానికి చెందిన మల్లికార్జున్ కు మంత్రి నారా లోకేష్ పోస్టింగ్ ఇప్పించినట్లు తెలుస్తోంది. దాంతో janasena ఎమ్మెల్యేల సిఫార్సులను టీడీపీ నాయకులు పక్కన పెడుతున్నారన్న ప్రచారమూ జరుగుతోంది. దాంతో లోకేష్ మీద అసహనం వ్యక్తం చేస్తూ తన ఇద్దరు గన్మెన్లను సరెండర్ చేశారు పంచకర్ల రమేష్ బాబు. ఈ నామినేటెడ్ పోస్టుల విషయంలో తన వాళ్లకు అన్యాయం జరుగుతోందన్న విషయం తెలుసుకున్న pawan kalyan టీడీపీకి దూరంగా ఉంటున్నాడా అని కూడా అంటున్నారు. కానీ అసలు నిజం ఏంటనేది ఎవరికీ తెలియడం లేదు. మరోవైపు pawan kalyan రేపు మంగళగిరి వెళ్లి అక్కడ ప్రజల సమస్యలు తెలుసుకోబోతున్నారంటూ ప్రచారం చేస్తున్నారు అని అంటున్నారు. కానీ అసలు విషయం అది కాదని కూడా తెలుస్తోంది. chandrababuకి, లోకేష్ కి, pawan kalyan కి మధ్య పొసగడం లేదు అనే విషయం తెలుస్తోంది. pawan kalyan బయటకు వస్తే ఏం మాట్లాడతాడో తెలీదు, ఏం హామీ ఇచ్చేస్తాడో తెలీదు. అలా పిచ్చి పిచ్చిగా వాగేస్తే తర్వాతి రోజుల్లో తానే బాధపడాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం ఉందనే pawan kalyan ని తెరచాటు నాయకుణ్ణి చేసి నోరు నొక్కేసి సైలెంట్ గా కూర్చోబెడుతున్నాడేమో అని కూడా ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. వైసీపీ కూడా దాన్ని బలపరుస్తున్నట్లుగా పోస్టులు, ట్వీట్లు పెడుతోంది.